హాయ్ అండి. నమస్తే. Welcome back to my channel. నేను మీ రూపాని. ఈరోజు మనము బూందీ లడ్డు ప్రిపేర్ చేసుకుందాము. అది కూడా బెల్లంతో. చూసారు కదా లోపల ఎంత జ్యూసీగా ఉందో. ఇలాగే రావాలంటే ఈ వీడియో చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా, అప్పుడే బాగా అర్థమవుతుంది. చిన్న టిప్స్ చెప్తాను, అది ఫాలో అయితే ఫస్ట్ టైం చేసుకున్నా కానీ బూందీ లడ్డు పర్ఫెక్ట్గా వస్తుంది. చిన్నప్పుడు బంతిలో ఈ లడ్డును వడ్డించే వాళ్ళండి పెళ్ళిళ్ళలో, దానికోసం ఎదురు చూసేదాన్ని. అందుకని ఈరోజు నేను మల్టీ కలర్లో చేసి చూపిస్తున్నాను. మీకు ఇష్టం లేకపోతే ప్లెయిన్ కూడా చేసేసుకోవచ్చు. బట్ ప్రాసెస్ మాత్రం ఇదేనమాట. మరి ఎందుకు ఆలస్యం, రెసిపీ చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెలో జల్లెడ గరిటె పెట్టుకొని 2 కప్పులు శనగపిండి తీసుకోవాలి. లడ్లు చేసేటప్పుడు ఎప్పుడైనా ఫ్రెష్ శనగపిండి అయితే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో 2 చిటికెళ్ళు ఉప్పు, 2 చిటికెళ్ళు వంట సోడా వేసుకోవాలి. ఉప్పు వేయటం ఇష్టం లేకపోతే స్కిప్ కూడా చేసుకోవచ్చండి, టేస్ట్ మాత్రం డిఫరెన్స్ ఏం రాదు. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండిని గిన్నెలోకి బాగా జల్లడించుకోవాలి. నేను ఫ్రెష్గా తీసుకున్న శనగపిండి కాబట్టి నాకు ఎలాంటి నూక అనేది రాలేదు. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకొని పిండి ఒకసారి కలుపుకొని దీంట్లో ఇప్పుడు కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ మనం బ్యాటర్ ప్రిపేర్ చేసుకోవాలి. ఉండలు అనేది లేకుండా చూసుకోవాలండి. ఇలా ఒకసారి బాగా కలుపుకొని కొంచెం కొంచెంగా వాటర్ వేసుకోవటం వల్ల ఏంటంటే మనకి కన్సిస్టెన్సీ అనేది అర్థమవుతుంది. ఇలా గట్టిగా ఉన్నప్పుడే ఉండలు లేకుండా గట్టితో ఇలా ఒత్తుకొని తర్వాత వాటర్ పోసుకొని కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ వీడియో క్లిప్పింగ్లో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ ఉంటే మనకి బూందీ అనేది బాగా వస్తుంది. ఇలా పోరింగ్ కన్సిస్టెన్సీ ఉండాలి. నేను చేస్తుంది మల్టీ కలర్ కాబట్టి ఇప్పుడు 2 గిన్నెల్లో ఒక వాయికి సరిపడా పిండిని వేసుకోవాలి. వేసుకొని కలర్ కలుపుకోవాలి దీంట్లో. ఇలా వేసుకున్న తర్వాత ఫస్ట్ గిన్నెలో నేను వచ్చేసి గ్రీన్ కలర్ కలుపుతున్నానండి. ఇలా వేసుకొని కలర్ ఎక్కడా కూడా కనపడకుండా బాగా ఫైన్గా పిండిలో ఈ కలర్ని బాగా కలిపేసుకొని మంచి కలర్ వచ్చే వరకు ఇలా ఫైన్గా కలుపుకోవాలి. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకొని రెండో కప్పులో రెడ్ ఫుడ్ కలర్ కలుపుకోవాలి. ఒకవేళ మీకు రెడ్ కలర్ ఇష్టం లేకపోతే పింక్ కలర్ దొరుకుతుందండి, అది కూడా కలుపుకోవచ్చు. ఇది కూడా ఇలా ఫైన్గా కలిపేసేసుకొని దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని నూనె పెట్టుకొని నూనె బాగా వేడి అవ్వాలండి. అంత బాగా వేడి అవ్వాలి. చూసారు కదా, ఒక డ్రాప్ వేయగానే వెంటనే పైకి తేలింది. అలాగే మీరు చూసినట్లయితే ఇది మనకి బాగా ఉబ్బింది, అంటే బ్యాటర్ కరెక్ట్గా కలుపుకున్నామని అర్థం అనమాట. ఇప్పుడు ఒక గరిటెడు పిండిని తీసుకొని నేనైతే ఫస్ట్ ప్లెయిన్ చేస్తున్నానండి. ఈ బూందీ గరిటెలో వేసి మెల్లగా ట్యాప్ చేసినా లేదా గరిటెతో పిండిని తిప్పినా పిండి ఒకదాని తర్వాత ఒకటి మెల్లగా డ్రాప్ అయ్యి బూందీ అనేది మనకి బాగా పాపప్ అవుతుంది, అంటే బాగా ఉబ్బుతుంది.
మనకి నూనె ఎంతైతే ఉందో అంత మాత్రమే బూందీ వేసుకుంటే మనకి ఈజీగా మనకి బూందీ పాపప్ అవుతుందండి, అంటే ఉబ్బుతుంది. సో మనకి బూందీ అనేది బయట క్రిస్పీగా అలాగే లోపల సాఫ్ట్గా ఉండేలాగా వేయించుకోవాలి. ఇది వేగటానికి ఎక్కువ టైం పట్టదండి. ఇలా ఒక నిమిషం లేదా 2 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా ఒకసారి పట్టుకొని చూస్తే బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుందండి. లోపలగా సాఫ్ట్గా ఉండటం వల్ల మనకి పాకం అనేది బాగా అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఇప్పుడు ఇది రెడీ అయిపోయిందండి. వేరొక గిన్నెలోకి తీసేసుకుందాము. ఇలా ఒకసారి బూందీ మొత్తం తీసేసుకున్న తర్వాత నూనె ఒక నిమిషం పాటు బాగా కాగనివ్వాలి. వేడి అనేది తగ్గుతుంది. బూందీ వేసేటప్పుడు బాగా వేడిగా ఉంటే నూనె మనకి బూందీ అనేది కరెక్ట్గా వస్తాయి. మన చిల్లిరి గరిట బూందీ గరిటని హోల్స్ క్లోజ్ కాకుండా ఒకసారి వెనక నుంచి క్లీన్ చేసుకొని తిరిగి రెండో వాయ వేయాలి. నేనైతే గ్రీన్ కలర్ వేసానండి. ఇప్పుడు దీన్ని ఇలా బీట్ చేసుకుంటే మనకి బూందీ కరెక్ట్గా డ్రాప్ అవుతుంది. చూసారా? ఇది ఇప్పుడు వేగిపోయాయండి. ఇవి తీసేసుకుందాము. ఇలా తీసుకున్న తర్వాత మరి నూనె మళ్ళీ ఒక నిమిషం పాటు వేడి అయ్యే వరకు ఉంచేసుకొని ఇప్పుడు నెక్స్ట్ కలర్ వేస్తున్నాను. నూనె ఎంతైతే ఉందో అంత మనకి బాండీలో ఎంతైతే ఉందో అంత బూందీ డ్రాప్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గరిటెతో బాగా తిప్పుకుంటే ఒకదాని తర్వాత ఒకటి బూందీ డ్రాప్ అవుతుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి వేయించేసుకొని వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగున్నాయో, ముత్యాలాగున్నాయి. ఇవన్నీ మల్టీ కలర్ కాబట్టి ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఫస్ట్ టైం చేసినా కానీ ఇలా పర్ఫెక్ట్గా రావాలంటే కంపల్సరీగా ఈ వీడియో చివరి వరకు చూడండి. సో ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇది వచ్చేసి లాస్ట్లో మిగిలిపోయిన పిండిని దీంట్లో చూసినట్టయితే కలర్ కూడా కనిపిస్తుంది. అవి లాస్ట్ వాయి వేసాను. ఇవి ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని ఇవి సరిపోవు కాబట్టి ఇంకొంచెం బూందీ వేసేసి దీన్ని కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇది మనకి బైండింగ్ లాగా యూజ్ అవుతుంది. ఇది ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు పాకం ప్రిపేర్ చేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని 2 కప్పులు శనగపిండికి 2 కప్పులు బెల్లం తీసుకోవాలి. 1:1 రేషియోలో తీసుకోవాలన్నమాట స్వీట్ అనేది. ఇప్పుడు దీంట్లో అరకప్పు వాటర్ పోసుకొని స్టవ్ మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని బెల్లం కరిగేదాకా బాగా తిప్పుకోవాలి. ఇలా తిప్పుతూ దీంట్లో గడ్డలు ఏమన్నా ఉంటే బెల్లం గడ్డలు గట్టితో ఒత్తుతూ ఈ బెల్లాన్ని కాసుకోవాలి. ఇది మనకి తీగ కన్సిస్టెన్సీ వచ్చే వరకు మనం బెల్లాన్ని కాయాలి.
ఇప్పుడు మనం కొంచెం పాకం తీసుకొని చూసినట్లయితే ఇలా పట్టుకొని రెండు వేళ్ల మధ్య ఇలా ఒత్తినట్టయితే మనకి చూసారా తీగ కనిపిస్తుంది. అది కూడా కట్ అవుతుంది మధ్యలో. అంత వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ నిమ్మరసం వేసుకుంటే క్రిస్టలైజ్ కాకుండా ఉంటుంది. అలాగే చాలా అంటే చాలా కొంచెము పచ్చకర్పూరం వేసుకొని ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీని కొంచెం షుగర్లో వేసి గ్రైండ్ చేసిన పౌడర్ అండి ఇది, అందుకే వైట్గా ఉంది. ఇది ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత బూందీ వేసేసుకోవాలి. ఇలా బూందీ వేసిన తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్ మీద పెట్టుకొని బూందీ అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉంటే పాకమంతా బూందీలోకి వెళ్తూ ఉంటుందండి. కాబట్టి ఒక 2 నిమిషాలు పాటు అలా తిప్పుతూ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో గ్రైండ్ చేసుకున్న బూందీ కూడా వేసేసుకొని ఇలా కలుపుకోవాలి. నేను ఇంకా స్టవ్ ఆఫ్ చేయలేదండి. ఇప్పుడు దీంట్లో నేతిలో వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఇంకొకసారి కలుపుకోవాలి. ఇది మనకి వేడి మీద ఉన్నప్పుడే చేసుకోవాల్సిన అవసరం లేదండి. కొన్ని లడ్లు వేడి మీద ఉన్నప్పుడు చేసుకోవాలంటారు. అది ఇది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైనా చేసుకోవచ్చు. దీన్ని ఒకసారి ఇలా పెట్టేసేసి అద్దేసేసిన తర్వాత దీని మీద మూత పెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు అలా వదిలేసినట్టయితే మనకి పాకం పూర్తిగా అబ్జర్వ్ చేస్తుందండి. అప్పటి వరకు ఉంచేసేసి మూత తీసుకొని ఒకసారి కలిపేసేసుకొని ఇప్పుడు లడ్లు చుట్టుకోవటమే. కొంచెం వేడి మనం భరించే అంత వేడి ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు గట్టిగా ఒత్తుతూ బూందీని తీసుకొని ఇలా చేతి మధ్యలో ఒత్తుతూ లడ్డు ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా గట్టిగా ఒత్తుకుంటే మనకి లడ్డు పర్ఫెక్ట్గా వస్తుందండి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో లడ్డు, చాలా జ్యూసీగా ఉంది కదా. సో ఇలా పర్ఫెక్ట్గా రావాలి అంటే నేను చెప్పిన టిప్స్ అండ్ ట్రిక్స్ ఫాలో అవ్వండి. ఫస్ట్ టైం చేసినా కానీ పర్ఫెక్ట్గా వస్తుంది. అంతేనండి, tasty tasty mixed colour laddu ready అయిపోయింది. నచ్చిందా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి. మరొక వీడియోతో మరొక రెసిపీతో మళ్ళీ మీ ముందుంటాను. Until then take care, bye bye.